Hi friends, welcome back. Friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ పాయింట్ మీద వీడియో చేశాను. ఆడియన్స్లోకి వచ్చినప్పుడు, సొసైటీలో ఉన్నప్పుడు celebrities ఎందుకు మిస్బిహేవ్ చేస్తున్నారు? మీరు కూడా నోటీస్ చేసే ఉంటారు. celebrities ఎందుకు ఇలా అసహ్యంగా బిహేవ్ చేస్తున్నారు? celebrities అంటే యాక్టర్స్ కావచ్చు, టీవీ షోస్ చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కొంచెం పాపులర్ అయిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి కొంచెమైనా సొసైటీ మీద రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. జనం ఎంకరేజ్ చేశారు, జనాన్ని వాడేసుకున్నాం, కోట్లు సంపాదించేసాం, మా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇలాగే ఉంటుంది వాళ్ళ బిహేవియర్ ఈ మధ్య. అసలు మనం వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాం? అసలు ఈ celebrities అంటే ఎవరు? ఆడియన్స్ సెలబ్రిటీ అంటేనే కదా వాళ్ళకి సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది. కాదు అంటే వాళ్ళు ఏమైపోతారు? ఎవ్వరికి తెలియదు ఏమైపోతారు. అలా అడ్రస్ లేకుండా పోయిన వాళ్ళు మనం చాలామందిని చూసాం. అలాంటప్పుడు జనం ఎంకరేజ్ చేసే celebrities అయిపోయి వాళ్ళే తిరిగి జనాన్ని విసుక్కోవడం, తోసేయటం, తన్నటం, తిట్టటం, చిరాకు పడటం, చీప్గా మాట్లాడడం, అసలు పబ్లిక్ ఇవన్నీ ఎందుకు భరించాలి? ఒక హీరో, హీరోయిన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎవరైనా సరే జనం ఒకసారి వాళ్ళని లైట్ తీసుకుందాం అని డిసైడ్ చేసుకొని వాళ్ళని, వాళ్ళ మూవీస్ని, వాళ్ళ యూట్యూబ్ వీడియోస్ని, వాళ్ళకి సంబంధించిన ఏ ఈవెంట్నైనా సరే అవాయిడ్ చేస్తే, అంటే వెళ్ళకపోతే, పట్టించుకోకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? జనం వెళ్ళి వాళ్ళని చూసి, అరిచి, విజిల్స్ వేసి, గోల చేసి, సెల్ఫీస్ అడిగితేనే కదా వాళ్ళకి మార్కెట్ ఉండేది. వాళ్ళని షాప్ ఓపెనింగ్స్ కానీ, వేరే వేరే ఈవెంట్స్ కానీ ఇన్వైట్ చేస్తారు వాళ్ళని. అలా కోట్లు సంపాదించుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడు జనం పట్టించుకోకపోతే అసలు వాళ్ళని ఎవరు పిలుస్తారు? ఎందుకు పిలుస్తారు? వాళ్ళు వస్తే జనం కూడా వస్తారు అనే కదా ఈవెంట్ ఆర్గనైజర్స్ అయినా, షాప్ మేనేజ్మెంట్ అయినా ఎవరైనా వాళ్ళని పిలిచేది. జనం వల్ల celebrities అయ్యి ఈరోజు ఆడియన్స్ని చీప్గా చూడడం ఏంటి? తప్పు వాళ్ళలో ఉందా లేక ఆడియన్స్లో ఉందా? వాళ్ళ గురించి ఒక్క నిమిషం పక్కన పెడదాం. జనానికైనా కొంచెం కామన్ సెన్స్ ఉండాలి కదా. అవతల వాళ్ళు మనల్ని అసహించుకుంటున్నారు అని తెలిసినా కూడా వాళ్ళ మీద పడిపోతుంటే తప్పు వాళ్ళదా మనదా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరు కనిపించినా ఎగబడిపోవటం, సెల్ఫీలు అడగటం, దానివల్ల అసలు సీన్ కూడా లేని వాడికి కూడా సీన్ ఇస్తున్నారు. ఎందుకంత పిచ్చి ఉండాలి? నిజంగా వాళ్ళ వల్ల మీకు పర్సనల్గా కానీ, పోనీ ఈ సమాజానికి, సొసైటీకి కానీ ఏదైనా మంచి జరిగిందా? వాళ్ళు ఏమైనా మీకు సాయం చేశారా? ఎస్, ఖచ్చితంగా వాళ్ళని చూడడానికి, కలవడానికి వెళ్ళండి, ఆటోగ్రాఫ్స్ అడగండి, ఇస్తే తీసుకోండి. అంతేగాని వాళ్ళ మీదకి ఎగబడిపోయి వాళ్ళు మిమ్మల్ని అసహించుకోవడం, చిరాకు పడడం, నేను చెప్తుంటేనే మీకు చిరాకుగా అనిపిస్తుందేమో కదా. మరి వాళ్ళు మిమ్మల్ని నిజంగా విసుక్కుంటున్నప్పుడు ఇంకెంత దరిద్రంగా ఉంటుంది. celebrities కూడా అందరిలాగా మనుషులే కదా. స్పెషల్గా ఎక్కడి నుండో దిగి రాలేదు. వాళ్ళకి 4 చేతులు, 6 కాళ్ళు, 8 తలకాయలు ఏం లేవు కదా. వాళ్ళలో కొంతమంది లక్తో ఆ స్టేజ్కి వచ్చి ఉండొచ్చు, ఇంకొంతమంది కష్టపడి వచ్చి ఉండొచ్చు. ఏదేమైనా ఎవరికి వాళ్ళు గొప్ప.
ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు దగ్గరికి రావద్దు, అంటుకోవద్దు, ముట్టుకోవద్దు, సెల్ఫీస్ అడగద్దు అని జనాన్ని అసహించుకుంటున్న ఆ కొందరు, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఆ కొందరు, అందరూ కాదు. అందరు celebrities అలా నేను అనట్లేదు. ఆ కొందరు సెలబ్రిటీస్‌ని పబ్లిక్ ఒక్క మాట మీద ఉండి వాళ్ళని ఇగ్నోర్ చేస్తే, జస్ట్ అనుకుందాం. మీరు చెయ్యరు, నాకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే అదొక ఎడిక్షన్ మనకి ఈ సొసైటీలో. ఒకవేళ ఇగ్నోర్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళే ఎదురొచ్చి ఆటోగ్రాఫ్స్ ఇస్తామని అడుక్కునే పరిస్థితి వస్తది కదా! నేను పైన చెప్పిన ఆ కొందరు ఎవరో మీకు ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈ లాజిక్ జనానికి ఎందుకు అర్థం కావటం లేదు? పబ్లికే కదా వాళ్ళని సెలబ్రిటీస్‌ని చేసింది. ఆ సెలబ్రిటీసే తిరిగి జనాన్ని అడ్డమైన మాటలనడం. ఇవన్నీ వాళ్ళు ఓపెన్‌గా జనం ముందు, జనం కళ్ళ ముందే ఇలా బిహేవ్ చేస్తున్నారంటే వాళ్ళకి మీరిచ్చిన చులకనే కదా! ఒక్కసారి ఆలోచించి చూడండి. ఎవరి పని వాళ్ళు చేసుకొని ఒక్కసారి ఈ సో కాల్డ్ సెలబ్రిటీస్‌ని ఇగ్నోర్ చేసి చూడండి. జనం పట్టించుకోకపోతే వాళ్ళని ఎవడు ఏ ఈవెంట్‌కి పిలవడు. ఆడియన్స్ వల్లే కదా వాళ్ళకి మార్కెట్‌లో వాల్యూ ఉంది. అలాంటప్పుడు జనానికి ఇవ్వని సెలబ్రిటీస్‌ని చూడడానికి అమాయకంగా, పిచ్చిగా ఈ పబ్లిక్ ఎందుకు ఎగబడాలి? యాక్చువల్‌గా celebrities కదా ఎదురొచ్చి జనానికి మర్యాద ఇవ్వాలి. ఎవరైనా సెలబ్రిటీ అని చెప్పుకు తిరిగేవాళ్ళు మిమ్మల్ని ఇంకోసారి అసహించుకున్నా, కొట్టినా, తిట్టినా ఈసారి గట్టిగా అడగండి వాళ్ళని. మమ్మల్ని కలవడానికి కాకపోతే భజన చేయడానికి వచ్చావా అని డైరెక్ట్‌గా అడగండి. అందరి ముందు అడగండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాలు మాత్రం కామెంట్స్ రూపంలో షేర్ చేయండి ఫ్రెండ్స్. celebrities ఎవరైనా పబ్లిక్‌తో మిస్‌బిహేవ్ చేసిన వీడియోస్ ఉన్నా, షార్ట్స్ ఉన్నా కామెంట్స్‌లో షేర్ చేయండి. అందరికీ చేరేలాగా షేర్ చేద్దాం. కొంచెమైనా సొసైటీలో అవేర్‌నెస్ తీసుకొద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పబ్లిక్‌లో కొంచెమైనా అవేర్‌నెస్ రావాలి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. బాయ్.